హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఉల్లగడ్డ మసాలా కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ కోసం 5 మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను, 4 టమాటోస్ తీసుకున్నాను. వీటిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఈ కర్రీ కోసం ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకునే అవసరం లేదండి. 2 నుండి 3 నిమిషాల పాటు ఆయిల్లో దగ్గరికి మగ్గితే సరిపోతుందండి. ఈ విధంగా మగ్గింది కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న టమాటోస్ని వేసుకున్నాను. టమాటోస్ కూడా దగ్గరికి మగ్గాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి సగం కంటే కొంచెం ఎక్కువ ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ప్యాన్లో ఇంకొంచెం టమాటో అండ్ ఆనియన్స్ పెట్టుకున్నాను. దీంట్లో చిన్న అల్లం ముక్క కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే 5 వెల్లుల్లి రెక్కలు, 4 లవంగా, బ్లాక్ స్టోన్ ఫ్లేవర్, దాల్చిన చెక్క, జాపత్రి, మరాఠీ మొగ్గ, ఒక ఇలాచి వేసుకొని ఒక 2 నిమిషాల పాటు కలుపుకొని వేయించుకుంటున్నానండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇది చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. అందులో ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. అదేవిధంగా కరివేపాకు, పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించుకుంటున్నాను అండి. అది వేగిన తర్వాత మనం ముందే ప్రిపేర్ చేసుకున్న టమాటో ఉల్లగడ్డ పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడర్, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నానండి. దీన్ని ఆయిల్లోనే 2 నుంచి 3 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నానండి. 2 నిమిషాల తర్వాత చిన్న టీ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. ఆయిల్ మొత్తం పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఈ టైంలో నేను ఆల్రెడీ తీసి పెట్టుకున్న ఆనియన్ టమాటోస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీనిని మరో 5 నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాను. 5 నిమిషాల తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ మసాలా కర్రీ రెడీ అండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.